నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఫ్రెండ్స్, kurnool జిల్లాలో రిపోర్టర్ కాని అనుభవాలు జ్ఞాపకాల విషయానికి వస్తే, నేను చూసింది ఏంటంటే, మనం కామన్గా ఏంటంటే పుణ్యస్త్రీలు అంటాం. అంటే మంగళసూత్రానికి భర్తకు ఆ సంప్రదాయాలకు అత్యంత విలువనిచ్చే స్త్రీ. ఈ పుణ్యస్త్రీ మనం రాయలసీమలో ఊహించుకోండి, రాయలసీమలో ఫ్యాక్షనిస్టుల భార్యలు అబ్బ వాళ్ళు కూడా కరెక్ట్గా ఉంటారేమో, వాళ్ళు కూడా ఎలా ఉంటారో అని భయపడుతుంటాం. కానీ ఈ ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీలో ఉన్న స్త్రీలు నిజంగా పుణ్య స్త్రీలు అండి. ఎంతటంటే మంగళసూత్రానికి మనకి ఏ ప్రాంతంలో అంత విలువ చూడము, అంతటి విలువ. ఇంకోటి ఏంటంటే నిండుగా చీర కట్టుకొని, ఏది మన అర్ధ రూపాయ బిళ్ళంత బొట్టు పెట్టుకొని చూడగానే చేతులెత్తి మొక్కేంత సంస్కారవంతంగా కనిపిస్తారు ఆ స్త్రీలు. అక్కాని ఎవరన్నా సరే సొంత తమ్ముళ్ళగా కడుపు నిండా అన్నం పెట్టి మజ్జిగిచ్చి, వా ఒకవేళ వాళ్ళ ఫాలోయర్లు అయితే వాడి ఇంటికి వెళ్తుంటారే, నీకు ఇంటికాడ పిల్లలున్నారా అంటే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నామా, గో ఈ డబ్బులు తీసుకెళ్ళి పిల్లకాడ కొనుకెళ్ళు, గో అంతగా మేన వాళ్ళకి అప్పుడు మేనత్ అవుతుంది. అక్క అన్నాడు కదా వీడు. అంతటి సంస్కారం, అంతటి ఉదార స్వభావం మనం ఫ్యాక్షన్ జిల్ ఫ్యాక్షన్ కుటుంబాలు నేను చూసిన. అనుకోకుండా ఒకరోజు ఆంధ్రజ్యోతిలో ఒక స్పెషల్ బుక్ వేస్తున్నాం. దాని యాడ్ కోసం కల్లూరులో నివాసం ఉంటున్న బుడ్డా వెంగళరెడ్డి, ప్రస్తుతం నక్సలైట్ల దాడిలో చనిపోయిన ఆయన, ఆయన బుడ్డా వెంగళరెడ్డి గారు. ఇక రేపు ఎల్లుండి ఆయన నామినేషన్ కూడా వేయాలి త్వరలో, టీడీపీలో ఉండే అతని దగ్గర ఆడిపోయినా పోగానే, కానీ నిజంగా ఫ్యాక్షన్ చాలా గొప్పగా ఆదరించిన నన్నైతే, నేను చాలా దగ్గర ఆప్యాయంగా తీసుకున్నాను. పోగానే ఏం చారి దా కూర్చో అనే వారు పని మనిషి చెప్తే వాడు టీ తెచ్చి ఇచ్చి, ఆయన ఇంట్లో ఉండే కేకేసి నన్ను చూడలే, చారు వచ్చిన చారు టీ ఫస్ట్ అని. ఆయన పూజ గదిలో ఉండి పూజ చేసుకొని బయటికి వస్తే తెల్లటి బట్టలు, పంచ, ఆ షర్టు మీద తెల్లటి పై పంచ, ఇంత బొట్టు, ఎర్రటి బొట్టు, ఆ మనిషి ముందే తెల్లగా ఉంటాడు. చూడగా నిజంగా అచ్చు కూడా అనిపిస్తే అంతగా ఉండే ఆయన. ఫ్యాక్షన్ అంటే ఎవరన్నా మనం బయటితే అంతగా ఉన్న బుడ్డా వెంకరెడ్డి బయటకు వచ్చి కూర్చొని, చెప్పుచారి ఏంటి కథ సార్, ఇలా బుక్ చేస్తున్నాం, నాకు యాడ్ కావాలో పేజీ, నీకేం కమిషన్ వస్తాయా, పదివేలు అడుగుతున్నాడు, పదివేలు తీసుకో, నాకు ఏడాది ఏమొద్దు అంతటంటే మనతో ఉండే మన వాళ్ళు బాగుండాలని. యాజమాన్యానికి పోతే నీకేమొస్తుంది అని లేవల్ల సార్ అది కాదు నా సిన్సియారిటీ తెలుసు, నేను సిన్సియారిటీ సరే కానీ వేసుకుందులే. ఏంటి కథ రాజకీయాలు ఏమి లేదన్నా మీరు ఈ మధ్యన ఏదో వేంపేట ఘటన తర్వాత జరిగింది, ఇది వేంపేటలో జరిగిన తర్వాత మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారే, నక్సలైట్లకు మీరు దమ్ముంటే నన్ను కాల్చండి, అమాయక ప్రజల్ని కాదు అన్నారు. ఎందుకు ఆ స్టేట్మెంట్ ఇద్దరు వాళ్ళు నమ్మలేమన్నా అంటే, అరే చారి వాళ్ళు లోకల్ రిపోర్టర్లు, నువ్వు జిల్లా రిపోర్టర్, నువ్వు రాయి స్టేట్మెంట్, నన్ను చంపడం దమ్ముంటే. అప్పుడు అదే మాట, అంత ధైర్యం వద్దన్న. ఫ్యాక్షనిస్టులు అయితే ఒకరికి ఒకరికి వైరం ఉంటుంది, వాళ్ళ మీద మీ నిఘా ఉంటుంది, వాళ్ళ బండి ఏంటి వాళ్ళ ఫాలోవర్ తెలుస్తుంది మీకు, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటారు. నక్సల్స్ అట్ట కాదు కదా, ఎవరు ఇన్ఫార్మర్ అర్థం కాదు, నీ డ్రైవర్ ఇన్ఫార్మర్ మార్చుకుంటున్నా వద్దన్నా అన్న, లేదు నువ్వు రాయనండి సర్వదా ఇది ఆపేయండి అన్న. అన్నప్పుడు ఆయనకు తాటు ఏం చేయాలి, మనం ప్యాకేజ్లో బయటకు వెళ్తే ఇంటికి వస్తున్న గ్యారంటీ ఉందా? ఎవడు బాంబులు ఎత్తాడో, మనం ఎవరి మీద బాంబులు ఎత్తామో, ఎవరు నరుకున్నామో తెలియదు కదా, ఇదంతా కామన్ కదా అని చాలా ఈజీగా మాట్లాడాడు. నాకెందుకో ఆయన మాటలు కాస్త వద్దన్న అన్నారు అంటే వెంటనే వాళ్ళ మిస్టర్ ఏమి ఇక్కడ రావే అని వాళ్ళ మిస్సెస్ పిలిచిండు. ఆమె వచ్చింది పాపం, నిజంగా రెండు ముత్తైదువా, బొట్టు ఆ చీర కట్టు అంత. అక్క నమస్తే నమస్తే. ఏంటిది అంటే ఈ చారి చెప్పే, నేను ఇక ఇలా బయటికి వెళ్తున్నా, తిరిగి ఇంటికి వస్తా నమ్మకం నీకుందా అన్నది. అనగానే ఆమె ఏమలే, అయ్యో ఎందుకు నాయన అని మనసు తెచ్చుకో కళ్ళకద్దుకో, ఆ మాట ఇప్పుడు ఎందుకులే, టీచర్ చార్జీ ఇచ్చిన ఇచ్చినాడు, అది కాదు నువ్వు చెప్పు, నేను తిరిగి వస్తానన్న గ్యారంటీ ఉందా అని. ఈ పొద్దున నాకెందుకు ఇదంతా, మీరు మీరు మాట్లాడుకోరు చారు నువ్వు అని ఇంటికి వెళ్ళి. కానీ ఆ ఏది మన అపవాదు మాట, చిన్న మాట, అపశృతి మాట కూడా మాట్లాడడానికి ఇష్టపడరాదు. ఆ మంగళసూత్రానికి అంతటి వీళ్ళ కళ్ళ రెండు సార్లు అద్దుకుందాం అంటే ఇంట్లో వెళ్ళింది. అప్పుడు అనిపించింది అంటే భర్త అన్నా భర్త ప్రాణాలన్నా మంగళసూత్రమైన అపశృతులు మాత్రం మాట్లాడద్దు. దాన్ని కూడా భరించలేదు ఈ పుణ్యస్త్రీ. అంతటి పుణ్యస్త్రీలు నేను రాయలసీమ ఫ్యాక్షన్ ఇళ్ళల్లో చూసిన. ఆ బొట్టు, ఆ కట్టు, వాళ్ళ మాట తీరు, వాళ్ళు ఫాలోవర్స్ కానీ అక్క అన్న వాళ్ళకి కానీ పెట్టే తీరు, ఫాలోవర్స్ అయితే మరీ ఎక్కువ, అరే బాగా తిను, ఎన్ని రోజులు ఇంటికి వెళ్ళక, లేదక్క పది రోజులు జైలు, మీ బతికెప్పుడంతే జైలే ఎప్పుడు, నా పిల్ల పిల్ల చూసుకో ఫస్ట్ అంటూ భర్తకు తెలియకుండా అలాంటి వాళ్ళకు ఐదో పదో రూపాయలు జేబులు పెట్టి పంపించేంతటి ఇది ఉదాత్తమైన స్వభావం ఆ పుణ్యస్త్రీలో చూసిన. ఇలాంటి పుణ్యస్త్రీలు మనకు ఫ్యాక్షన్ చేయాలి. మనకు వేరే తెలంగాణలో ఆంధ్రలో కనిపించరండి. భర్త అంటే ఎదురు తిరగాల్సిన భర్త ఎరుగు తిరగరు, భర్త అంటే భయపడతారు. అలాగని భర్త అంటే అంత గౌరవం, అంత భక్తి, మంగళసూత్రాలంటే అంత పవిత్రం వాళ్ళ దృష్టిలో. ఆమె ఆ ఉన్న రెండు నిమిషాలంటే మూడు సార్లు కళ్ళకద్దు అయ్యా మాట మాట్లాడుకుని.
ఎందుకు అని తదాస్తు దేవతలు ఉంటారు, తదాస్తు దేవతలు ఉంటారు అని మరీ అన్నదామె. అంతటి భయం కూడా ఉంది వాళ్ళు, అంతటి పుణ్యస్త్రీలు వాళ్ళు. ఇలాంటి సంఘటన చూసినప్పుడు ఫ్యాక్షన్ అనగానే సినిమాలు ఏమేమో చూస్తారు కదా, ఆ బాంబులు ఎగరటం చేయటం భూమి మా ఇదంతా కేవలం సినిమా వాళ్ళ సినిమా ట్రిక్లే తప్ప మనకు ఏ సినిమాలో చూపించిన ఫ్యాక్షన్కు kurnool జిల్లా కానీ ఏ జిల్లా ఫ్యాక్షన్ రాయలసీమ ఫ్యాక్షన్ సంబంధం లేదు. వాళ్ళు చాలా ఉదాత్తంగా ఉంటుంది. ఫ్యాక్షన్ వరకు వాళ్ళకు వాళ్ళు చూసుకుంటారు కానీ ప్రజల్ని మాత్రం చాలా ఆప్యాయంగా చేరదీస్తారు. చెప్తే వాళ్ళ ఇంట్లో ఉన్న స్త్రీలు మాత్రం మరీ ఎక్కువ అండి ఈ ఫ్యాక్షన్ల కంటే. వాళ్ళ ఇళ్ళల్లో ఆ ఇంటి మహిళలు అక్కాన ప్రతి ఒక్కరిని సొంత తమ్ముళ్ళకి ఆదరిస్తారు. మంగళసూత్రానికి ఎక్కడా చూడంత పవిత్రత వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఏమాత్రం అవసృతి మాట అయినా వెంటనే మంగళసూత్రాన్ని కళ్ళకు అద్దుకుంటారు, అంత పవిత్రంగా భావిస్తారు. కాబట్టి వీళ్ళందరూ కూడా పుణ్యస్త్రీలే. రాయలసీమలో నాకు తెలిసిన వరకు దాదాపు అంతా పుణ్యస్త్రీలుగానే ఉన్నారు.